ఏమైంది డార్లింగ్? నీకు ఇష్టమైన పొజిషన్లోనే చేశాను కదా.
It's getting bore. నువ్వు ఏ పొజిషన్లో చేసినా నాకు కొత్తగా అనిపించట్లేదు.
మరి ఎట్లరా? నాకు కూడా కొత్తగా అనిపించడం లేదు, కానీ తప్పదు కదా.
ఏం చేద్దాం?
నీకోసం ఆన్లైన్లో టాయ్స్ ఆర్డర్ పెట్టా.
సెన్స్ ఉందా నీకు? చేత కాదా?
మరేం చేద్దాం?
భార్యాభర్తలు ఎక్స్చేంజ్ ట్రై చేద్దామా?
Wow, what an idea. కానీ అలా ఎక్స్చేంజ్ చేసుకునే భార్యాభర్తలు ఎక్కడ దొరకాలి మనకు?
ట్రై your best కదా. హలో, ఎవరు?
బావ ఏం చేస్తున్నాడు అక్క? ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
ఇష్టం.
హలో, చెప్పరా బామ్మర్ది, వాట్ సంగతి?
ఏం లేదు బావా, మా ఫ్రెండ్కి హెల్ప్ కావాలి.
ఏమైందిరా?
మా ఫ్రెండ్ ఒక అమ్మాయి లవ్ చేసిండు బావా, టూ సైడ్ లవ్. ఇంట్లో ఒప్పుకోలేదు. అమ్మాయికి వేరే పెళ్లి చేస్తా అంటున్నారట. వాళ్ళు పారిపోయి మన హైదరాబాద్ సిటీకి వచ్చారు. అక్కడ ఎవ్వరు తెలియదు వాళ్ళకి. కొంచెం దగ్గరుండి వాళ్ళకి ఏమైనా సాయం చేయి బాబా. వాడు ఎప్పుడు హెల్ప్ అడగడం ఇప్పుడు అడుగుతుంది బావా.
ఏం హెల్ప్ చేయాలరా?
ఏదైనా జాబ్ చూడు బావా, వాళ్ళకి ఇంట్లో పెళ్లి చేసుకొని ఉంటారు.
ట్రై చేద్దామా?
సరేరా, పంపించు.
వాళ్ళు ఆల్రెడీ మీ ఇంటి దగ్గరలో ఉన్నారు బావ. ఫైవ్ మినిట్స్లో మీ ముందు ఉంటారు. కొంచెం ప్లీజ్ బావ, ఎట్లా తిరిగి హెల్ప్ చేయి బావ. సరే ఉంటున్నా బావ.
ఓకేరా.
అదృష్టం అంటే మనదే ఏమో.
వాళ్ళు లవర్స్ కదా, వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు.
ఎందుకు మనం చేయలే పెళ్ళికి ముందు? వాళ్ళు కూడా అన్నీ తెలిసే ఉంటాయి.
దానికి మన ఎక్స్పీరియన్స్ కూడా తోడైతే సూపర్ ఉంటుంది కదా.
రండి.
మీరు
మీరేనా సూర్యుని పంపించిన ప్రేమ పక్షులు? భలే ఉన్నారే.
మీరేం టెన్షన్ తీసుకోకండి, నా భార్య ఎప్పుడు ఓపెన్గానే మాట్లాడు. బేబీ వాళ్ళకి నీళ్ళు పెట్టు.
ఏం పేరు నీ పేరు?
మేడం అక్షయ్ నా పేరు.
నీ పేరేంటి?
భాను.
సో మీ ఇంట్లో ఒప్పుకోలేదా?
అవును సార్.
ఎందుకు?
Caste feelings.
Baby, ఇంకా ఈ క్యాస్ట్ ఫీలింగ్ ఏంటి?
హ్మ్, మనం మనుషులం కదా.
సరే సరే, వాళ్ళని ఎక్కువ బాధ పెట్టకు. వెళ్ళి ఫుడ్ రెడీ చేయి, తిందాం. మీరు వెళ్ళి చేతులు కడుక్కోండి.
ఓకే రాండి.
వాళ్ళని చూస్తే నీకేమనిపిస్తుంది?
వాడు భలే ఉన్నాడు. వాడి చూపులు నన్ను కొరుక్కు తింటున్నాయి. ఎట్లా అయినా నా ఎక్స్పీరియన్స్తో లొంగదీసుకోవాలి.
అవునా?
మరి నీకేమనిపిస్తుంది?
పువ్వు మీద తుమ్మెద వాలి వాటిలో ఉన్న తీయని రసాన్ని లాగేస్తున్నట్టు ఆ మందాన్ని చూస్తే నాకు నా నరాలన్నీ జివ్వుమని లాగేస్తున్నాయి.
ఏ నోటిఫైలో
ఇప్పుడు నాకు కాలేజ్ అబ్బాయిలా అనిపిస్తుంది.
సేమ్ ఫీలింగ్ నాకు కూడా. నా కాలేజ్ డేస్లో ఒక అబ్బాయి నన్ను కొరుక్కు తినేలాగా చూసేవాడు. ఇప్పుడు తనని చూసి నాకు అదే అనిపిస్తుంది.
మరి వర్కౌట్ అవుద్దా?
నువ్వు ట్రై చేసినా కూడా ఏం కాదులే, ట్రై చేయి, ఈజీగా వర్కౌట్ అవుతుంది.
మరి ఎలా?
నాకు భయం వేస్తుందిరా.
నువ్వు భయపడకు మమ్మీ, ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళే మనకు దిక్కు, అర్థం చేసుకో.
నీ పేరేంటన్నా? అక్షయ్ కదా?
అవునండి.
అక్షయ్ కుమార్ హీరోలా ఉన్నాడు.
Thank you అండి.
ఏం చదువుకున్నా?
టెన్త్ చదువుకున్నాను, కార్ మెకానిక్ చేశాను.
పర్వాలేదే, కారు మెకానికా మంచిదే. ఇక్కడ చాలా కార్లు ఉన్నాయి. ఒక గ్యారేజ్ పెట్టుకుంటే మస్తు డబ్బులు సంపాదించుకోవచ్చు.
ఓ, మ్, నాలో ఉన్న రిపేర్ కూడా సరి చేస్తాడు అనుకుంటా.
ఏంటి మేడం ఏమంటున్నారు?
ఏం లేదు, నీ గర్ల్ ఫ్రెండ్ చాలా లక్కీ, హీరో లాంటి లవర్ పట్టింది కదా.
Thank you madam.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏదైనా సిస్టమ్ వర్క్ ఉంటే చెప్పండి సార్, చేస్తాను.
భాను, నువ్వు ఎంత చదువుకున్నావు?
డిగ్రీలో అకౌంట్స్ చేశాను సార్.
ఓ, డిగ్రీలో అకౌంట్స్ చేసిందా? బాగా తెలివైన పిల్లే.
ప్లీజ్ సార్, ఎలాగైనా మీరే హెల్ప్ చేయాలి సార్.
ఏ చిచ్చి, అంతలా బతిలాడాలా? మేం లేమా? మేము చూసుకుంటాం.
పారిపోయి అయితే వచ్చే మేడం, జాబ్ లేదు, డబ్బులు లేవు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది మేడం. మీరేమైనా హెల్ప్ చేయండి మేడం.
టెన్షన్ పడకు బాను, రేపు మనం అవుట్డోర్ వెళ్తున్నాం. రేపు ఆడే గేమ్లో మీ బాయ్ ఫ్రెండ్ గెలిస్తే మీరు సెటిల్ అయినట్టే.
మీరు లేచిపోయి వచ్చారు కాబట్టి కొంచెం రిలాక్స్గా కూడా ఉంటుంది.
వద్దు మేడం, వద్దు మేడం.
తీసుకో.
ఎందుకంత టెన్షన్ తీసుకుంటున్నావు బాను? చాలా ఈజీ. నీ బాయ్ ఫ్రెండ్ని నా భార్యని ఇంప్రెస్ చేయమను. నీ బాయ్ ఫ్రెండ్ని చూస్తే ఆమె కాలేజ్ డేస్ గుర్తొస్తున్నాయంట.
మా హస్బెండ్ చూడగానే అన్నాడు, మీ గర్ల్ ఫ్రెండ్ చాలా డిగ్నిటీ అండ్ అందంగా ఉందని.
ఓకే మేడం, రేపు మీ హస్బెండ్ ఆడే గేమ్లో నా గర్ల్ ఫ్రెండ్ ఇంప్రెస్ చేపిస్తాను మేడం. దయచేసి మీరే మాకు హెల్ప్ చేయండి madam.
Okay, let's play game tomorrow. All the best.
Plan work out అయిందా?
అయింది.
బేబీ ఇది ఓకేనా? ఇక్కడ కూర్చుందమ్మా.
Not bad. Okay.
Baby location బాగుంది కదా?
నాది నీ సెలెక్షన్ బాగుంది.
మీరు రిలాక్స్గా ఉండండి, మనం అవుట్డోర్ వచ్చినాం, మీరేం టెన్షన్ తీసుకోకండి. ఇలా ఫుల్ ఎంజాయ్ చేద్దాం. ఏమంటావు బేబీ?
త్వరగా కానీ, ఎందుకు లేట్?
మీరెందుకు టెన్షన్ తీసుకుంటున్నారు? మా బేబీ ఒక గేమ్ ఆడదామంటుంది.
అక్షయ్, గేమ్ స్టార్ట్ చేద్దామా?
Okay madam.
వాడిని నాపై తోసేసి గట్టిగా హక్ చేసుకుంటా.
సరే బేబీ, నేను చూసుకుంటా.
దొరికినావు బేబీ. సారీ. ఏమున్నాడ్రా బాబు, పిచ్చెక్కిస్తున్నాడు.
Control Akshay, control. Madam ఎలాగైనా ఇంప్రెస్ చేయాలి.
బేబీ ఇప్పుడు నేను ఆడతా, నాకు కట్టవా ప్లీజ్?
ఓకే
బేబీ మజా వచ్చిందా? ఆ మజా నాకు కూడా కావాలి కదా.
చూసుకుంటా.
బేబీ దొరికింది దొరికింది. సారీ బాను, మా వైఫ్ అనుకున్నాను.
Okay okay, let's relax. అలసిపోయాం, కొద్దిసేపు కూర్చుందాం రాండి. ఎలా ఉంది గేమ్? ఎంజాయ్ చేశారా?
ఎంజాయ్ చేయలేదంటే మేడం ఇంప్రెస్ కాదు. నేను నోరు మూసుకొని ఉంది బెటర్.
నేనైతే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసిన బేబీ.
మేబీ వీళ్ళు ఎంజాయ్ చేయనట్టున్నారు.
లేదు లేదు, ఎంజాయ్ చేసాం, కానీ ఆకలేస్తుంది అంతే.
ఓకే తిందాం, కానీ ఇంకొక గేమ్ ఆడదాం. మ్మ్. ఈ రెండిట్లో ఒకటి పట్టుకో. నైస్. మీ గర్ల్ ఫ్రెండ్ మా హస్బెండ్తో బిర్యానీ థమ్స్అప్ తీసుకున్నాను.
నాకు ఓకే. బాను వెళ్దాం పద.
అక్షయ్, నువ్వు కార్ మెకానిక్ అంట కదా?
అవును మేడం.
నా బాడీలో కొంచెం రిపేర్ ఉంది, చేస్తావా?
ఏంటి మేడం?
కార్ కొంచెం రిపేర్ ఉంది, చేస్తావా?
Okay madam.
అక్షయ్, నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది.
ఎందుకు మేడం?
ఆ అమ్మాయి ఏమో చదువుకుంది, నువ్వేమో కార్ మెకానిక్, నీకేమో జాబ్ లేదు, మనీ లేదు. ఈ లవ్ ఎక్కువ రోజులు ఉండదు.
మరేం చేయాలి మేడం?
నేను చెప్పినట్టు చెయ్యి.
మేడం ఎలా అయినా ఇంప్రెస్ చేయాలి.
భాను, నిన్ను చూస్తే జాలేస్తుంది.
ఎందుకు సార్?
వాణ్ణి చూస్తేనేమో కారు మెకానిక్, నువ్వేమో చదువుకున్న అమ్మాయివి.
అయితే ఏంటి సార్?
మీరేమో ఇంట్లోకెళ్ళే పారిపోయాచారు. వాడు నిన్ను వదిలేస్తే నీ పరిస్థితి ఏంటి?
వాడు నన్ను ఎందుకు వదిలేస్తాడు సార్?
ఎందుకా? ఎందుకు? డబ్బు లేకపోతే లవ్ లేదు, లైఫ్ లేదు.
అతను అలాంటోడు కాదు సార్.
చూడు, నేను నా భార్య ప్రేమించే పెళ్లి చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఆ ప్రేమ లేదు, ఇదే ఉంది.
అక్షయ్, బిర్యానీ వచ్చేకి లేట్ అయ్యేటట్టుంది. నాకు ఆ ఫ్లవర్ తెచ్చిస్తావా?
Okay madam.
Gym body కాకపోయినా నిన్ను చూస్తే ఒళ్ళంతా జివ్వుమంటుంది. ఆగు అక్షయ్, నేను కూడా వస్తా.
అక్షయ్ ఇంత బాగా చేస్తావు అనుకోలేదు రిపేరింగ్.
అంతా మీ వల్లే మేడం.
ఓకే, వాళ్ళు వస్తున్నారు. ఆకలిస్తుంది, ఎంతసేపు? ఏంటి బేబీ ఇంత లేట్ చేశారు?
మధ్యలో కార్ ట్రబుల్ ఇచ్చింది మేడం. సార్ సెట్ చేసేసరికి లేట్ అయింది మేడం. ఏంటి అక్షయ్ షర్ట్ ఇప్పావు?
మీ అక్షయ్ నా కోసం ఫ్లవర్ తీసుకొని వచ్చాడు.
బేబీ అయితే నువ్వు ఫుల్ హ్యాపీనా?
నేను హ్యాపీయే, మరి నువ్వు కూడా హ్యాపీయే కదా. సరే అయితే తిందాం, బట్ ఏంది ఆకలేసేస్తుంది బాగా.
ఓకే ఓకే తిన్నా. మొత్తానికైతే మా బేబీకి ఫ్లవర్ ఇచ్చి మీ బాయ్ ఫ్రెండ్ ఇంప్రెస్ చేశాడు. అందుకే మీ బాయ్ ఫ్రెండ్కు పెద్ద కారు షోరూంలో జాబ్ చూసా.
నీ వల్ల మా హస్బెండ్ హ్యాపీగా ఉన్నారు కాబట్టి నీకు అకౌంటెంట్గా జాబ్ చూశాను.
ఏంటి అలా చూస్తున్నారు?
ఏం వద్దా?
మరేం కావాలి మీకు?
నాకు నీ భార్య కావాలి.
నాకు మీ ఆయన కావాలి.
ఏం మాట్లాడుతున్నారు?
ఏం మాట్లాడుతున్నారు?
మాకు ఈ గేమ్ నచ్చింది.
మాకు లైఫ్ లాంగ్ ఇదే కావాలి.